ప్రారంభంలో ఏమీ లేదు, అపారమైన అనంతమైన శూన్యత. ఆ తరువాత ఒక క్షణం, ఒక బిందువు. సుమారు పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల క్రితం మనకు తెలిసిన సమయం మరియు స్థలం అన్నీ ఒక్క పేలుడుతో ప్రారంభమయ్యాయి. అదే బిగ్ బ్యాంగ్. విశ్వం కాంతి వేగంతో విస్తరించింది. శక్తి పదార్థంగా మారింది. అణువులు, నక్షత్రాలు మరియు గెలాక్సీలు రూపుదిద్దుకున్నాయి. బిలియన్ల కొద్దీ గెలాక్సీలలో ఇదిగో మన పాలపుంత. ఈ నక్షత్రాల నర్సరీలలో ఒక నక్షత్రం చుట్టూ ధూళి మరియు వాయువు కలిసి మన సౌర వ్యవస్థ ఏర్పడింది. మరియు అందులో ఒక ప్రత్యేకమైన గ్రహం జన్మించింది, మన భూమి. కానీ నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ఇది మనం ఇప్పుడు చూస్తున్న నీలిగ్రహం కాదు. ఇది అగ్నిపర్వతాలతో రగిలిపోతున్న ఒక అగ్నిగోళం, లావా నదులై పారుతున్న నరకం, నిరంతర ఉల్కాపాతాలు, భారీ పేలుళ్ళు. ఈ గందరగోళం నుండే మన ప్రపంచం ఉద్భవించింది. లక్షల సంవత్సరాల తర్వాత భూమి చల్లబడింది, నీరు ద్రవరూపంలో నిలిచింది, అపారమైన సముద్రాలు ఏర్పడ్డాయి. మరియు ఆ సముద్రాల లోతులో ఒక అద్భుతం జరిగింది. జీవం. మొట్టమొదటి ఏకకణ జీవులు పుట్టాయి. అవి విభజన చెందాయి, సంక్లిష్టంగా మారాయి, బహుళ కణ జీవులుగా రూపాంతరం చెందాయి. సముద్ర గర్భంలో జీవం వికసించింది. ట్రైలోబైట్ల వంటి పురాతన జీవులు సముద్రాలను ఏలాయి. ఖండాలు కదులుతున్నాయి. జీవం కొత్త మార్గాలను అన్వేషిస్తోంది. సముద్రం నుండి నేలపైకి ఒక సాహసం మొదలైంది. మన పూర్వీకులు నీటిని వదిలి ఊపిరి పీల్చుకోవడానికి, నేలపై నడవడానికి ప్రయత్నించారు. ఈ కొత్త ప్రపంచంలో భారీ జీవులు ఆధిపత్యం చలాయించాయి. ఇది డైనోసార్ల యుగం. లక్షలాది సంవత్సరాలుగా భూమిని ఏలిన అపారమైన బల్లులు. కాని ఈ ఆధిపత్యం శాశ్వతం కాదు. అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం అంతరిక్షం నుండి ఒక ప్రళయం దూసుకొచ్చింది. ఒక భారీ ఉల్క భూమిని ఢీకొట్టింది. ఆకాశం నిప్పుతో నిండింది. డైనోసార్ల యుగం ముగిసింది. కాని ఈ వినాశనం నుండి కొత్త అవకాశాలు పుట్టాయి. బూడిద కింద దాక్కున్న చిన్న క్షీరదాలు బ్రతికాయి. అవి ఈ ఖాళీ ప్రపంచంలోకి వచ్చాయి. మన మొట్టమొదటి పూర్వీకులు. ఖండాలు నేటి రూపానికి చేరుకున్నాయి. ఆఫ్రికాలోని అడవులలో ప్రైమేట్లు పరిణామం చెందాయి. మన పూర్వీకులు రెండు కాళ్లపై నడవడం ప్రారంభించారు. వారి మెదడు పరిమాణం పెరిగింది. వారు ఒక అద్భుతమైన ఆవిష్కరణ చేశారు: నిప్పు. నిప్పు వారికి వెచ్చదనాన్ని, రక్షణను మరియు వండిన ఆహారాన్ని ఇచ్చింది. ఇది మానవ పరిణామంలో ఒక గొప్ప మలుపు.
వారు ఆఫ్రికాను వదిలి ప్రపంచమంతటా విస్తరించారు. వారు వేటను వదిలి వ్యవసాయం ప్రారంభించారు. ఇది మానవ నాగరికతకు పునాది వేసింది. గ్రామాలు, నగరాలు వెలిశాయి. మానవులు సంఘర్షించారు, సామ్రాజ్యాలను నిర్మించారు. అదే సమయంలో వారు ఆలోచించారు, విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. గెలీలియో వంటి శాస్త్రవేత్తలు టెలిస్కోప్తో ఆకాశాన్ని పరిశీలించారు, మన ఉనికి గురించి ప్రశ్నించారు. ఆ జిజ్ఞాస మనల్ని భూమిని దాటి అంతరిక్షంలోకి నడిపించింది. మనం చంద్రునిపై అడుగుపెట్టాము. ఈ అద్భుతమైన గ్రహంపై ప్రకృతి యొక్క అందాన్ని చూస్తూ మనం మన స్థానాన్ని అర్థం చేసుకుంటున్నాం. ఇదిగో ఒక మానవ కన్ను, విశ్వం తన్ను తాను చూసుకుంటున్న కన్ను. మనం అద్దాల భవనాలను, మహానగరాలను నిర్మించుకున్నాం. కేవలం కొన్ని వేల సంవత్సరాలలో మనం ఈ గ్రహం యొక్క ముఖ చిత్రాన్ని మార్చేశాం. ఇప్పుడు మనం అంతరిక్షం నుండి మన ఇంటిని చూస్తున్నాం, ఒక సున్నితమైన, అపురూపమైన నీలి గోళం. ఈ సుదీర్ఘ ప్రయాణం, ఈ పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ సంవత్సరాల కథ అంతా ఇక్కడికే దారితీసింది, మన ఉనికికి. ఈ పర్వత శిఖరంపై నిలబడిన ఈ వ్యక్తిలాగే మనం ఎంత దూరం వచ్చామో, ఇంకా ఎంత దూరం వెళ్లాలో ఆలోచిస్తున్నాం. మన ప్రయాణం ఇక్కడితో ఆగదు. విశ్వం యొక్క కథే మన కథ, మన కథే విశ్వం యొక్క కథ. ఈ అద్భుతమైన ప్రయాణం మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మద్దతు మాకు ఎంతో ముఖ్యం. ధన్యవాదాలు.